సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
Varahi Mata, welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, ఈ ఒక్క మాటని గనక మనము ఉదయం లేవగానే మనం అనుకుంటూ మనం లేచి ఈ మాటతో మనం యొక్క రోజుని ప్రారంభిస్తే తప్పకుండా మన జీవితంలో అష్టైశ్వర్యములు అనేవి కలుగుతాయటండి. చాలామంది జీవితంలో, ఎంతోమంది జీవితాల్లో మిరాకిల్స్ కనిపించినటువంటి ఈ మాట. ఒక పేద కుటుంబము ఉందన్నమాట. వాళ్ళకి వాళ్ళకి ఎన్నో అప్పులు అయిపోయి పాపం పాలైపోయి ఉంటే వాళ్ళకి డబ్బులు రావాల్సిన పొలాలు అవి కూడా ఉన్నాయండి. కానీ అవి ఎక్కడ అమ్ముడు పోక వాళ్ళకు రావాల్సిన డబ్బులు చేతికి అందుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో ఒక యోగి వాళ్ళకి ఈ మాట చెప్పారంట. ఆ మాట పొద్దున్నే అనుకోండి, పొద్దున్నే లేచి మీ అరచేతులను చూసుకుంటూ ఈ మాటను గనక అనుకుంటే మీకు మంచి జరుగుతుంది అని చెబితే వాళ్ళు ఫస్ట్ నమ్మలేదట. కానీ వాళ్ళ ఆవిడ ఆ మాటల్ని ధైర్యంగా తీసుకొని పొద్దున్నే లేవటం, ఈ మాట అనుకోవటం, ఈరోజు నా జీవితం ఈ మాటతో ప్రారంభిస్తున్నాను అని అనుకోవటం మొదలుపెట్టిందంట. వాళ్ళ జీవితంలో ఎన్నో అప్పులున్న వాళ్ళకి, పదిహేను లక్షల దాకా అప్పున్న వాళ్ళకి చాలా తొందరలోనే వాళ్ళ యొక్క పొలాలు ఏవో ఎప్పుడో ఉన్న పొలాలు కూడా కోర్టులో ఉన్నవి అవన్నీ కూడా గెలిచి వాళ్ళకి డబ్బులు అనేవి రావటం జరిగినాయండి. వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు కల్పించాయి. అలాగే చాలామంది జీవితంలో ఎన్నో అప్పులు తీర్చి ఎంతోమంది జీవితంలో అద్భుతాలు కలిగించినటువంటి ఈ మాటను గనక మనము ఉదయం లేవగానే మనము ఈ మాటతో మనము అనుకుంటూ రోజుని ప్రారంభిస్తే తప్పకుండా మీ జీవితంలో గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి జరిగి తీరుతాయండి. ఎందుకు అంటే ఇది చాలామంది జీవితంలో జరిగిన నిదర్శనంగా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటను మనం అనుకోవడం వల్ల మన జీవితంలో కూడా అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయి. మరి ఆ మాట ఏమిటి అంటే ధన సంప్రతి.
ధన సంప్రతి అంటే ధనము అనేది మనకి సంప్రాసిస్తుంది, అంటే మనకి కలుగుతుంది అనే ఈ వర్డ్ని కనుక మనం అనుకుంటూ లెగిస్తే తప్పకుండా మన జీవితంలో ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా పోయి అష్ట ఐశ్వర్యములు కూడా మనకి దక్కుతాయట. కాబట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకొని మనము ఈ మాటతో మనము ఉదయమే లెగిసి అనుకొని ఈ మాటతో రోజుని ప్రారంభించండి. ఇక్కడ మనం చేయవలసింది ఏముందండి, జస్ట్ ఈ ఒక్క మాటని అనుకోవటం వలన మనకు వచ్చే నష్టము లేదు, మనకి వస్తే లాభమే వస్తుంది కానీ నష్టమైతే ఏమీ రాదు కదండి. కాబట్టి తప్పకుండా ఈ మాటతో మీ జీవితాన్ని ప్రారంభించండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అష్టైశ్వర్యములు కలుగునుగాక. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాతా.